చాలా మార్పు వచ్చింది. ఒక విషయం అయితే చెప్పాలి. నేను ఆశించినంత మార్పు రాజకీయ పక్షాల్లో రాలేదు, కానీ నేను ఆశించిన దానికన్నా కూడా కొంచెం ఎక్కువగానే సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్లో వచ్చింది, ప్రజా సంఘాల్లో వచ్చింది. నేను గత 7-8 మాసాలుగా నేను చాలా ఎక్కడికి వెళ్ళినా కూడా రెండు విషయాలు చాలా ముఖ్యంగా నా పర్యటనలో ఒక భాగం చేసుకుంటానండి. ఒకటి, కాలేజెస్లోనూ లేకపోతే విద్యా సంస్థల్లోనూ, యూనివర్సిటీలోనూ, యూనివర్సిటీ డిపార్ట్మెంట్స్లోనూ చిన్న చిన్న సమావేశాలు ఏర్పాటు చేయండి, పిల్లలతో కూడా మాట్లాడదలుచుకున్నాను నేను అనేటువంటిది చెప్తానండి. చేస్తున్నారు, చేశారు చాలా చోట్ల. ఇంకోటి ఏం చేస్తున్నానంటే, నేను వెళ్ళిన చోట ప్రతి చోట వెళ్ళిన పట్టణాల్లోనూ, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న చిన్న గ్రామాల్లోనూ అక్కడ కూడా వెళ్ళి ఒక క్రాస్ సెక్షన్ ఆఫ్ సొసైటీ, అందరూ చదువుకున్న వాళ్ళే కాకుండా చదువుకున్నటువంటి వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు, ఉద్యోగస్తులు, అట్లాగే వ్యవసాయం చేసుకునేటువంటి వాళ్ళు, వ్యవసాయ కూలీలు, పేదలు, మహిళలు, అందరితోటి మాట్లాడుతూ వాళ్ళ మనోగతం కూడా కనుక్కోవడానికి కొంత ప్రయత్నం చేశాను. ఒక విషయం బాగా అర్థమైంది. ఒకటి ఏమిటంటే, చాలా స్పష్టంగా ఈ ప్రభుత్వం మీద, ఈ పరిపాలన మీద చాలా చాలా గాఢమైనటువంటి వ్యతిరేకత వచ్చింది ఒకటి. రెండవది, ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ కొనసాగకూడదు అనేటువంటి మాట చాలా చాలా గట్టిగా వినపడుతుంది. చెప్పేటువంటి వాళ్ళు కూడా ఇక సెసబిషన్ లేకుండా ఎవరున్నారు, ఎవరైతే బాగుంటుంది, వాళ్ళైతేనే బాగుంటుందా, ఈయన బెటర్ కదా అనేటువంటి మాట లేకుండా ఎవరు వస్తారు, ఎవరు కాదు, ఏమిటి అనేది దాని అంతటినీ పక్కన పెట్టి చాలా స్పష్టంగా ఈ ప్రభుత్వం అయితే పోవాలి అనేటువంటి మాట చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఈ మొత్తంలో నాకు అనిపించింది ఏంటంటే, ఈ ఎన్నిక ఒక నాయకుడికి మరొక నాయకుడికి మధ్య జరుగుతున్నటువంటి పోరాటంగా కనపడలేదు. ఒక పార్టీకి మరొక పార్టీకి మధ్య జరుగుతున్నటువంటి సంఘర్షణగా కనపడలేదు నాకు. ఒక కూటమికి మరొక కూటమికి జరుగుతున్నటువంటి యుద్ధంగా కూడా కనపడలేదు. నాకు ఎలా కనపడిందంటే, ఇదంతా చూసిన తర్వాత ఇది భారత ప్రజానీకానికి ఒక నాయకుడికి మధ్య జరుగుతున్నటువంటి సంఘర్షణగా, భారత ప్రజానీకానికి ఒక పార్టీకి మధ్య జరుగుతున్నటువంటి పోరాటంగా, భారత ప్రజానీకానికి ఒక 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 కూటమికి జరుగుతున్నటువంటి యుద్ధంగా కనపడింది నాకు. అప్పుడు అలా చూసిన తర్వాత రాజకీయ పార్టీలని పక్కన పెట్టి ఇది చూసిన తర్వాత, ఇది అవగాహన చేసుకున్న తర్వాత నాకు అనిపించేటువంటిది ఏంటంటే, భారత ప్రజానీకానికన్నా కూడా ఏ నాయకుడు కూడా బలవంతుడు కాదు. నరేంద్ర మోడీయే కాదు, నరేంద్ర మోడీ కన్నా బాహుబలి అనుకున్నటువంటి వాళ్ళు కూడా భారత ప్రజానీకం ముందు పిపీలకలుగానే కనపడతారు. అలాగే భారత ప్రజానీకం ముందు ఎంత గొప్ప పార్టీ, ఎన్ని వనరులున్న పార్టీ అయినా కూడా భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ కన్నా కూడా వనరులు ఉన్నటువంటి బలమైనటువంటి సంఘటన ఉన్నటువంటి పార్టీ కూడా అది కీలుబొమ్మలాగే కనపడుతుంది. భారత ప్రజానీకం ముందు ఎన్ని పార్టీలు ఒక కూటమిగా ఏర్పడినా కూడా అవన్నీ కూడా అటు ఇటు అటు ఇటు పరిగెడుతున్నటువంటి చీమలాగే కనపడతాయి. అలా అనిపిస్తుంది. అంత పెద్ద యుద్ధం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా భారత ప్రజానీకం ఈ ప్రభుత్వం మీద, ఈ ఈ ఈ పాలన మీద ప్రకటించినటువంటి యుద్ధంగా, చాలా నిశ్శబ్దంగా జరుగుతున్నటువంటి చేస్తున్నటువంటి ఒక పోరాటంగా, ఒక సంఘర్షణగా కనపడుతుంది. దీని గురించి కొంచెం జాగ్రత్తగా మనం మాట్లాడుకోవాలి. ఈ 40 రోజుల్లో ప్రధానమంత్రి గారు ఏం మాట్లాడుతున్నారు, అంత ముందు చెప్పిన దానికి వాళ్ళకి ఎట్లాగా ఎంత విరుద్ధంగా ఉంది అనేటువంటిది చాలా పెద్ద ఎత్తున మనకు కనపడుతుంది. కానీ ఇంకొకటి కూడా చిన్న విషయం గమనించాలి మీరు. ఆయన ఈ 40 రోజుల్లోనే ఒకసారో రెండుసార్లు నేను హిందూ ముస్లిం మధ్య విద్వేషాలు కలిగించేటువంటి మాట మాట్లాడితే నేను ప్రజా జీవితంలో ఉండడానికి అయోగ్యుణ్ణి అవుతాను అనే మాట కూడా అన్నాడు. ఆయన మాట అంటే నిన్న మాట్లాడేదానికి ఇవాళ మాట్లాడేదానికి, మొన్న మాట్లాడేదానికి ఇవాళ మాట్లాడేదానికి 10 సంవత్సరాల క్రితం వదిలేసేయండి, దీనికి దానికి కూడా పొంతం లేనటువంటి మాటలు వస్తున్నాయి ఏమిటా అనేటువంటి అనుమానం కలుగుతుంది. ఇవాళ ఆయన మాట్లాడినటువంటి మాట అయితే అసలు ఏది ఈ ముజరా అన్నాడు ఆయన. కొన్ని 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 రాజకీయ పార్టీలు ఈ ఈ మైనారిటీ వారి దగ్గర ముజరా కూడా చేయొచ్చు అన్నట్టుగా ఏదో మాట్లాడారు. అంటే చాలా అసభ్యమైనటువంటి మాటలు కూడా ఆయన మాట్లాడేస్తున్నాడు. మీ మీ కోళ్ళు ఎత్తుకుపోతారు, మీ మీ గేదెలు ఎత్తుకుపోతారు, మీ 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 మీకు నీళ్ళు రాకుండా మీ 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 పంపులు కట్టేస్తారు అనేటువంటి మాట ప్రధానమంత్రి మాట్లాడుతున్నారంటే తీసుకెళ్ళిపోతారంటున్నాడు. మీ మీ ఆవులు గేదెలు పట్టుకుపోతారు, ఏదేదో ఆయన మాట్లాడుతున్నారు. ఎందుకు మాట్లాడుతున్నారు నాకు ఏం అర్థం కావట్లేదండి. 2014లోకి వెడితే 2014లో ప్రచారం చేసేటప్పుడు సరే ఎర్రకోట మీద ఆయన చెప్పినటువంటి మాటలు మీరు ఉటంకించారు. అప్పుడు ఆయన ప్రారంభించినటువంటి తీరు ప్రచారంలో కూడా, ఎన్నికల ప్రచారంలో కూడా ఆయన పదే పదే ఏం చెప్పేవాడంటే, ఇవాళ ముస్లింలకి హిందువులకి మధ్య కాదు జరుగుతున్నటువంటి సంఘర్షణ, ముస్లింలు హిందువులు ఒక పక్క, వీరిద్దరూ కలిపి నిరుద్యోగం మీద, పేదరికం మీద సంఘర్షణ చేయాలి అనేటువంటి మాట మాట్లాడేవాడు. అది చాలామందికి అబ్బా, ఇది చాలా మంచి మాట మాట్లాడుతున్నాడే, నిరుద్యోగం గురించి మాట్లాడుతున్నాడు, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు కల్పన చేస్తాను, ఉపాధి కల్పన చేస్తానని అన్నాడు, నల్లధనాన్ని తీసుకొచ్చేస్తానని అంటున్నాడు, రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తానని అంటున్నాడు, రకరకాలైనటువంటి కార్యక్రమాల గురించి మాట్లాడుతానని మాట్లాడుతున్నారు, ధరలు తగ్గించేస్తానన్నారు, ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా అని చెప్పి ఒక్కసారిగా దేశం అంతా కూడా ఆయన వైపు చూసిందండి, ఆశతో చూసింది. చాలా ఆయన దేశానికి మంచి చేస్తాడేమో అయితే ఇంకొకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దాని నేపథ్యం ఒకసారి మాట్లాడుకుంటే మనం, అంటే యూపీఏ 2లో ఇది అవినీతిలో కూరుకుపోయింది అనేటువంటి ఒక రకమైనటువంటి అభిప్రాయం బాగా బలంగా వచ్చేసింది సమాజంలో అయితే ఉంది. అంటే ఆ తర్వాత ఏది కూడా వాళ్ళు చెప్పింది వాళ్ళు ఒక భ్రమ అయితే ఉంది. అంటే ఆ తర్వాత ఏది కూడా వాళ్ళు చెప్పింది వాళ్ళు ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏది కాలేదు. కానీ ఆ వేళ ఉన్నటువంటి అభిప్రాయం ఎలా కలిగిందంటే, అబ్బో ఇది బాగా అవినీతిలో కూరుకుపోయిందేమో అనేటువంటి పెద్ద భ్రమ అభిప్రాయం వచ్చేసి చేయడం, అక్కడ రామ్లీల మైదానంలో పెద్దగా దాని గురించి ఆందోళన చేయడం, వాళ్ళంతా కూర్చోవడం, పెద్ద పెద్ద వాళ్ళంతా కూర్చోవడం, దీంతో అండ్ ఈయన ఇంత అవినీతిలో కూరుకుపోయింది, అవినీతికి వ్యతిరేకంగా వీడు మాట్లాడుతున్నారు, అవినీతి వ్యతిరేకంగా నల్లధనాన్ని తీసుకొచ్చేటువంటిది ఇంత పెద్ద పెద్ద దానికి మేము గుజరాత్ ఇంత బాగా చేసాం, అంత బాగా చేసాం, గుజరాత్ వెలిగిపోతుంది, గుజరాత్ మోడలు, వైబ్రెంట్ గుజరాత్ అంటూ పెద్ద ఎత్తున ప్రచారం ఆర్భాటం జరిగింది. ఆయన మన్మోహన్ సింగ్ గారేమో పెద్దగా ఎక్కువ మాట్లాడేటువంటి మనిషి కాదు, ఈయనేమో బాగా ఆర్భాటంగా మాట్లాడడం, అబ్బో ఈయన పెద్ద నాయకుడిలాగా ఆయన్ని బాగా మార్కెట్ చేశారు. మార్కెట్ మంది మధ్యతరగతి వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, ప్రొఫెషన్స్లో ఉన్నటువంటి వాళ్ళు, లాయర్లు, డాక్టర్లు, వీళ్ళు వాళ్ళు వీళ్ళందరూ కూడా పట్టణాల్లో ఉన్నటువంటి వారు, వీరందరూ కూడా అబ్బో ఇక్కడ ఏదో మనకి మంచి జరుగుతుంది, దేశానికి మంచి జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో అటువైపు ఆకర్షితులయ్యారు. ఈ చరిత్ర చదువుకోవడం, లేకపోతే రాజకీయాలు చదువుకోవడం, ఈ సాంఘిక శాస్త్రం చదువుకోవడం, ఇవంతా మానేసి ప్రతి వాళ్ళు కూడా ఏదైనా సరే మన టెక్నాలజీ తోటి, కంప్యూటర్ తోటి ఒక చిన్న ల్యాప్టాప్ పెట్టుకుంటే మనం ఏదైనా సాధించేయచ్చు అనేటువంటి ఒక ఈ టెక్నో ఆప్టిమిజం ఉంది చూడండి, దాంతో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఇటువే బాగా ఆకర్షి.
అందుకే.
అయితే వాళ్ళు ఎంత ఓటుని అదనంగా భారతీయ జనతా పార్టీకి తీసుకొచ్చారు అని నేను కొంచెం కొంచెం మొట్టమొదటి నుంచి ఉన్నటువంటి డేటాని కొంచెం కాస్త చూశాను, తరచి చూశాను.
మీకు 2014 ముందు బాగా పీక్లో భారతీయ జనతా పార్టీకి ఓటు శాతం ఎప్పుడు వచ్చిందంటే 98లో వచ్చింది వీరయ్య గారు. 25% వచ్చింది. 25% నుంచి ఈ 2014లో 31%కి వెళ్ళింది. అంటే 6%, 6% పెరిగింది. కానీ మీకు ఈ అలయన్సెస్ ఉన్నప్పుడు ఏమవుతుందంటేనండి, మనం ఏం కంపేర్ చేస్తుంటే 25 98లో 25 అంటున్నాం చూడండి, అది ఇది చేయాలి. నేను ఎలా చేస్తానంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉందనుకో, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఒక అభ్యర్థిని పెడితే అక్కడ ఆ అభ్యర్థికి బీజేపీకి ఆ గుర్తుకి 2 లక్షల ఓట్లు 3 లక్షల ఓట్లు పడ్డాయనుకోండి, అది బీజేపీ ఓటు కాదు, అది మిత్రపక్షాల వాళ్ళు చేసుకుంటూ వస్తే అప్పుడు 98లో 25 నుంచి 31 నుంచి దాన్ని మనం కరెక్ట్ చేసుకుంటూ వస్తే 25 నుంచి 28కు ఎంతకు పెరుగుతుంది. అంటే ఒక 3% అదొకటి. అంత అవినీతి పట్ల ఒక జుగుప్సాకరమైనటువంటి వాతావరణం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున ప్రచార ఆర్భాటంతో నరేంద్ర మోడీ గారు మా గుజరాత్ ఇలా చేసాం అలా చేసాం అనుకుంటూ ఇంత పెద్ద ఎత్తున చెప్పడం వల్ల వారికి నికరంగా కలిసి వచ్చినటువంటి ఓటు దాదాపుగా 3-4% అనుకుందామండి. 19 వచ్చే నాటికి 37కి వెళ్ళింది. అందులో కూడా ఈ కరెక్షన్ చేసుకుంటే అది కూడా 29 20 98 నుంచి 2019 వరకు పెరిగినటువంటిది. ఇవన్నీ కరెక్షన్స్ చూసుకుంటే ఎంత ఒక 5%.